మంగళగిరి నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ సిపిఐ ఆధ్వర్యాన ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు, నియోజకవర్గ పట్టణ కార్యదర్శులు చిన్ని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్, నాయకులు నందం బ్రహ్మేశ్వరరావు, కంచర్ల కాసయ్య, పిల్లలమర్రి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలని అమలు జరపాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ కార్యాలయాల ముందు ధర్నాలు, ప్రదర్శనలు, సదస్సులకి ఈరోజు పిలిపించింది. ముఖ్యమంత్రి గారు గత 6 సంవత్సరాల కాలంగా గత వైసీపీ ప్రభుత్వంలో సిపిఐ ఒక్క సెంటు 1,80,000తో పక్కా ఇల్లు రాదని జగన్మోహన్ రెడ్డి గారికి పదే పదే చెప్పాం. అయినా 32 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఎన్నికల్లో గెలవాలని ఒక ప్రయత్నం చేశారు. కానీ ఆ స్థలాలు ఉపయోగం లేక ప్రజలు ఆయన్ని తిరస్కరించారు. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు తాను గెలిస్తే పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇచ్చి ఇంటి నిర్మాణానికి 4 లక్షలు ఇస్తానని చెప్పారు. మేము 4 లక్షలు చాలు, 5 లక్షలు ఇవ్వమని అడుగుతున్నాం. కానీ రేపు 12వ తారీఖుతో సంవత్సరం నిండిపోతూ ఉంది. మేము నవంబర్ నుంచి సచివాలయాల్లో, ఎంఆర్ఓ ఆఫీసుల్లో అర్జీలు ఇచ్చాం. వాటన్నిటినీ పరిశీలించి వెంటనే భూసేకరణ చేసి ఈ స్థలాలు ఇచ్చి పేదలకి పక్కా ఇంటి సదుపాయం కల్పించమని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. అలా చేయకపోతే పేద ప్రజలకి ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని వ్యక్తిగా మిగిలిపోతారు. అలా కాకూడదని దాన్ని అమలు జరపాలి.
భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపులో భాగంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకి పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు, అదేవిధంగా సూపర్ 6 అమలు చేయాలని చెప్పి ధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. మండల కేంద్రం దగ్గర ఈరోజు ఈ యొక్క కార్పొరేషన్ కార్యాలయం దగ్గర మంగళగిరి నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో ఈ ధర్నాని చేయడం జరుగుతుంది. మరి ఆ రోజు గత ప్రభుత్వంలో ఆ రోజు సెంటు, సెంటున్నర గ్రామాల్లో ఇస్తే ఫస్ట్ భారత కమ్యూనిస్ట్ పార్టీ గ్రామాల్లో 2 సెంట్లు, పట్టణాల్లో 3 సెంట్లు ఇవ్వమని చెప్పి కోరడం జరిగింది. మేము అధికారంలో వస్తే మనం ఉన్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు 2 సెంట్లు పట్టణాల్లో, గ్రామాలు 3 సెంట్లు ఇస్తా అన్నారు. మన మంత్రిమండలిలో కూడా తీర్మానం చేసి చెప్పారు. కానీ ఈరోజు ఈ నియోజకవర్గ స్థాయిలో 20 వేల మంది ఇళ్ల స్థలాలు లేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంటి అద్దెలు కట్టుకోలేక రాజధాని ప్రాంతమైనటువంటి ఇక్కడ అద్దెలు పెరిగి అద్దెలు కట్టుకునే పరిస్థితులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి వెంటనే ఇళ్ల స్థలాల స్థలం సేకరణ చేసి ఇంటి కట్టుకోవడానికి 5 లక్షలు ఇవ్వాలని చెప్పి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అది కూడా తొందరగతిన ఈ యొక్క ఇంటి స్థలాల సేకరణ చేయాలని చెప్పి మేము గత నవంబర్ నుంచి అర్జీల రూపంలో సచివాలయం దగ్గర, మండల కార్యాలయానికి, కలెక్టర్ గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ కూడా ఇవ్వడం జరిగింది. అయినా కానీ ప్రభుత్వం ఎటువంటి స్థల సేకరణకు కానీ లబ్ధిదారుల్ని యొక్క డేటాను కానీ సమీకరణ చేసిన దాఖలు లేదు. వెంటనే లబ్ధిదారులందరినీ కూడా వాళ్ళ యొక్క లబ్ధిదారుల్ని చేయాలని, వాళ్ళకి మీరు అర్హుల్ని గుర్తించేట్టుగా సమీకరణ చేయడానికి అధికారుల్ని గ్రామ స్థాయిలో, అదేవిధంగా వార్డు స్థాయిలో వాళ్ళ ఇంటింటికి తీసుకెళ్ళి వాళ్ళందరినీ కూడా ఈ యొక్క అప్లికేషన్ని ఈ యొక్క వెరిఫికేషన్ చేసి వాళ్ళని చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.